Now she says we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case. Listen, you have given an undertaking in Supreme Court, and now you're violating it. You're in serious trouble. You're in serious trouble.
Delhi liquor కేసులో ఇప్పటికే 12 మందిని అరెస్టు చేశారు. వీరిలో ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో పాటు అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఇదే కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తో పాటు కవిత కూడా నిందితురాలుగా ఉన్నారు. వీరిలో ఇప్పుడు కవితను ఈడీ అరెస్టు చేసింది. దీంతో దేశవ్యాప్తంగా కేజ్రీవాల్ పై చర్చ జరుగుతోంది.
And now she says we can't come in. Family cannot come in.
ఇక ఇదే కేసులో గతంలో ఈడీ 2 సార్లు కవితను ప్రశ్నించింది. ఢిల్లీ ఈడీ ఆఫీస్ కు స్వయంగా హాజరయ్యారు కవిత. ఇక తర్వాత మళ్లీ విచారణకు రావాలని నోటీసులు ఇచ్చినా కవిత వెళ్లలేరు. ఇక వాటిని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. అనేక వాయిదాలు పడుతూ ఇవాళ సుప్రీంకోర్టులో ఆ పిటిషన్ విచారణకు వచ్చింది. తదుపరి విచారణ ఈ నెల 19కి వాయిదా వేసింది. సరిగ్గా ఇదే రోజు కూడా కవితను ఈడీ అధికారులు అరెస్టు చేయడం, మరోపక్క మోడీ కూడా హైదరాబాద్ లో పర్యటన చేయడం కూడా ఒక రకంగా హాట్ టాపిక్ గా మారిపోతుందని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ర కవిత నివాసం నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రవిచంద్ర, అసలు అక్కడ ఏం జరుగుతుంది?
సునీత, కాసేపట్లో అరెస్ట్ చేస్తారు. ఇప్పటికే రో పార్టీని ఏర్పాటు చేశారు. మహిళా పోలీసులు కూడా పెద్ద ఎత్తున తీసుకొచ్చారు. ఎందుకంటే కవిత కూడా మహిళ కావడంతో పెద్ద ఎత్తున ఆ మహిళా పోలీసులు కూడా తీసుకొచ్చారు. దారి పొడవునా అంటే ఇక్కడి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు కూడా దారి పొడవునా పోలీసులు అన్ని పోలీస్ స్టేషన్ని అలర్ట్ చేశారు. ఎక్కడ కూడా, ఎందుకంటే బీఆర్ఎస్ కార్యకర్తలు దారి పొడవునా ఎక్కడ ఆందోళన కార్యక్రమాలు చేయకుండా కూడా జాగ్రత్తలు పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేటీఆర్ తో పాటు హరీష్ రావు తో పాటు ఆ సబితా ఇంద్రారెడ్డి, కొంతమంది మాజీ మంత్రులు ప్రశాంత్ రెడ్డి మాజీ మంత్రులు కూడా చేరుకున్నారు. ఇక్కడికి చేరుకొని ఆమెకు కాస్త ధైర్యం చెప్పిన పనిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. దీంతో అంటే ఈ కేసును ఒకసారి చూస్తే, లిక్కర్ కేసును ఒకసారి చూస్తే 2022 జులైలో ఈ కేసు బయటకు వస్తే అందులో ఈమె పేరు కూడా అంటే కవిత పేరు కూడా వినిపించడం, దాంతో 2022 డిసెంబర్లో హాజరు కావడం, దాంతో అంటే ఈడీ సిబిఐ అధికారులు స్వయంగా హైదరాబాద్కు వచ్చారు. ఆమె ఇంటికి వచ్చేసి హాజరై ఆమె ఇంటికి వచ్చిన తర్వాత ఆమె ఇంటికి వచ్చినట్టుగా అధికారులు సిబిఐ అధికారులు డిసెంబర్ 11, 2022లో దీనికి సంబంధించిన వివరాలు తీసుకెళ్లారు. ఆ తర్వాత ఈడీ పిలిచింది, ఢిల్లీకి ఈడీ పిలిచింది. దీంతో గత ఏడాది 2023 మార్చి 16 ఆ సమయంలో మార్చి 16, మార్చి 20, మార్చి 21.
సమయంలో కూడా ఈడీ విచారణకు హాజరైంది. ఆ అంశాలు కూడా అప్పుడున్నట్టుగా సెల్ ఫోన్లు 8 సెల్ ఫోన్లు ఇచ్చారు. అందులో గుర్తు సెల్ ఫోన్లు ఏమంటూ ఈ విధంగా ఆ ఆపిల్ ఫోన్లు కూడా దాంతో ఇచ్చేశారు. అంటే ఈడీకి సమర్పించింది. దీంతో ఈడీ కూడా దర్యాప్తుకు సంబంధించి ఆ కోణంలో కూడా సాంకేతికంగా కూడా అన్ని చూశారని చెప్పుకోవచ్చు. ఆ విధంగా గత ఏడాది ఆ 23న అంటే గత ఏడాది మార్చిలో ఆ సిచ్యువేషన్ జరిగితే ఆ తర్వాత ఆ గత ఏడాది 2023లో డిసెంబర్లో ఎన్నికలు ఉన్నాయి. ఆ సమయంలో కూడా విచారణకు హాజరవుతుంది, అరెస్ట్ చేస్తారని కూడా వార్తలు వచ్చాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మొన్నటికి మొన్న గత నెల అంటే ఫిబ్రవరి 21న కూడా మరొకసారి సమన్లు జారీ చేసింది. ఢిల్లీకి రావాలి, హాజరు కావాలంటూ కూడా హాజరు కావాలంటూ కూడా ఈడీ సమన్లు జారీ చేస్తే అయితే మాకు కొంత ఎగ్జామ్షన్ ఇయ్యనంటూ సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు ఏకంగా విచారణ చేపట్టడం, ఇవాళ విచారణ జరగటం, ఇవాళ విచారణ జరిగిన తర్వాత మళ్ళీ 19కి వాయిదా వేసింది ఇవాళ సుప్రీంకోర్టు. దీంతో 19 వరకు ప్రశాంతంగా 19 వరకు ఈ కేసు ఇక్కడే ఇలాగే ఉంటుందని అందరూ అనుకున్నారు. ఎప్పుడైతే సుప్రీంకోర్టు 19కి విచారణ వాయిదా వేసినాక 10 నిమిషాల్లోనే ఇక్కడ ఈడీ అధికారులు హాజరయ్యారు. ఈడీ అధికారులు హాజరై విచారణ చేపడుతున్నారు. కొన్ని గంటల నుంచి ఈ విధంగా కొనసాగుతుంది. మధ్యాహ్నం నుంచి ఈడీ అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ విధంగా దర్యాప్తు చేస్తున్నారు. ఈడీ అధికారులు అరెస్టు వారెంట్ ఇచ్చారు. అరెస్టు చేసేందుకు కూడా రంగం సిద్ధం చేసుకున్నారు. కాసేపట్లో ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ కు తరలిస్తారు. ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి తరలించేందుకు కూడా రంగం సిద్ధం చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కార్యకర్తలు దాంతో పాటు పెద్ద ఎత్తున వచ్చారు, నినాదాలు చేశారు. మోడీ డౌన్ డౌన్ అంటూ కూడా నినాదాలు చేశారు. మరొక అంశం ఏంటంటే ఇదే రోజు మోడీ కూడా ఇక్కడికి ఆ ప్రచారానికి వచ్చారు. దాంతోపాటు మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో ప్రచారానికి వచ్చారు. మరో ఒక పక్క మోడీ వచ్చారు, మరో పక్క ఈడీ అధికారులు వచ్చారు అంటూ ఈ విధంగా బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అటు మోడీ ఇటు ఈడీ ఎన్ని వచ్చినా కానీ ఆ బీఆర్ఎస్ ను ఏం చేయలేరంటూ కూడా ఆ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. ఆ ఆందోళనని చెదగొట్టే విధంగా పోలీసులు రంగప్రవేశం చేసి.